శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ Ramm Krish Nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? ముఖ్యంగా నేను మీకు తెలియజేసే విషయం ఏంటంటే, తులారాశిలో పుట్టిన, కుంభరాశిలో పుట్టిన, మకర రాశిలో పుట్టిన, వృషభ రాశిలో జన్మించిన, ఈ నాలుగు రాశులలో జన్మించినటువంటి వారు ఎవరైనా కూడా, అయితే ఈ నాలుగు రాశులలో జన్మించినటువంటి వారు మీ డేట్ ఆఫ్ బర్త్లో గనక నేను చెప్పినటువంటి నెంబర్లు గనక ఉన్నట్టయితే ఖచ్చితంగా మీరు రుణగ్రస్తులు అవుతారండి. నేను అనడం కాదు, మీరు ఒకసారి చూడండి, నేను చెప్పేది నిజమా కాదా అనేది తెలిసిపోతుంది. ఫస్ట్ రాశి తులారాశి. చూడండి, తులారాశిలో పుట్టినటువంటి వారు ముఖ్యంగా చిత్తా నక్షత్రంలో కానీ, స్వాతి నక్షత్రంలో కానీ, విశాఖ నక్షత్రంలో కానీ జన్మించినటువంటి పాదాలలో ఈ యొక్క తులారాశి వారైతే, తులారాశి ఇది అద్భుతమైనటువంటి వాయుతత్వ గల రాశి. దీనికి అధిపతి రాష్ట్రాధిపతి శుక్రుడు తులారాశికి. అయితే ఈ తులారాశిలో జన్మించినటువంటి వారు ముఖ్యంగా వీరి date of birth, date, month, year మొత్తంలో, ఆ డేట్ ఆఫ్ బర్త్ మొత్తంలో కూడా ఒకటో నంబర్లో 3 ఉండకూడదండి. ఇది చాలా చాలా ప్రాబ్లమ్స్, ఎక్కువగా నష్టాలను దారితీస్తుంది. ఒకటో నంబర్లో 3 ఉండకూడదు, మూడో నంబర్లో 3 ఉండకూడదు. ఒకట్లు మూడు ట్రిపుల్ త్రీస్ ట్రిపుల్ వన్స్ అంటే డేట్ ఆఫ్ బర్త్లో, మంత్లో, ఇయర్లో మొత్తం కూడా వాళ్ళు 3 ఒకట్లు కానీ 3 మూడులు కానీ ఉండకూడదు. ఉంటే రుణగ్రస్తులు అవుతారు. వాళ్ళు కష్టపడడం ఎక్కువగా, ప్రతిఫలం తక్కువగా. సంపాదించింది వస్తూనే ఉంటుంది, ఖర్చు అలాగే పెరిగిపోతూనే ఉంటుంది. ఎప్పటికప్పటికి కష్టమే ఇక మిగిలిపోతుంది. కష్టాన్ని చూసుకొని మురిసిపోవాల్సిందే. ఇంకా అదేవిధంగా ఇక్కడ ఏంటంటే రుణ బాధలలో ఇరికిపోవడం, నిదానంగా రుణ బాధలోకి వెళ్ళిపోతారండి. వీళ్ళు ఎలా ఉంటుందంటే మనం ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఎట్లా ఉంటే పైకి వెళ్తాం, వీళ్ళు ఏం చేస్తారంటే ఒక్కొక్క మెట్టు దిగుకుంటూ వస్తారు కిందికి. ఎప్పుడు కష్టాలేనండి. వీరికి ఎక్కువగా ఆర్థిక స్తోమత అనేది కరెక్ట్గా ఉండదు. ఎప్పుడు రుణ బాధలు కలిగి ఉంటారు. ఆర్థికంగా చాలా చాలా వెనకబడిపోవడం, నష్టం నష్టం నష్టం. ఎంత నష్టం అంటే అంత నష్టం వస్తుందండి. వ్యాపారం చేసిన నష్టమే. మనం ఎవరికైనా డబ్బు ఇస్తే మళ్ళీ తిరిగి రాదు, అది అటైపోతుంది, మళ్ళీ రిటర్న్స్ అనేది ఉండవు.
ఎంత ఎంత కష్టపడి సంపాదించినా లాస్ట్కి మిగిలేది శూన్యమే. ఇది ఉందా లేదా అనేది ఒకసారి మీరు గమనించండి, చూడండి. ఒకవేళ కనుక మీకు నిజంగానే ఇలాంటి సమస్యలు ఉన్నాయంటే ఫస్ట్ మీరు చేయాల్సిందల్లా మీ పేరుని ఎన్ని డిగ్రీస్లో ఉందో ఒకసారి చూడాలి. ఎన్ని డిగ్రీస్లలో మీ పేరు ఉందో చూసుకోవాలి. ఎన్ని డిగ్రీస్లో ఉన్నటువంటి పేరుని మనము యాక్చువల్గా ఏం చేయాలంటే 360 డిగ్రీల్లో కనుక పేరును ప్రోగ్రామింగ్ చేయాలి. 270 నుండి 360 డిగ్రీలలో ప్రోగ్రామ్ చేస్తే ఇంకా మనకు తిరుగుండదండి, ఎట్టి పరిస్థితులలో తిరుగుండదు. గుర్తుపెట్టుకోండి, ఈ మాట నిజం అండి, ఇది అక్షరాల నిజం, దానిలో ఎటువంటి సందేహం కూడా లేదు. 360 డిగ్రీ, 270, 360 డిగ్రీలో పేరును డిజైన్ చేసుకుంటే చాలు. అంతేకాని ఇంకా మనం చేసేది ఆ పేరును మార్చుకునే పద్ధతి, అది మార్చుకున్నా కూడా ఆధార్ కార్డులో, పాన్ కార్డులో, పాస్పోర్ట్లో, సర్టిఫికెట్లో ఎక్కడ చేంజ్ చేసే అవసరమే లేదండి. జస్ట్ ఒక నోట్బుక్లో రోజు ప్రాక్టీస్ చేస్తే చాలు. ఇకపోతే కుంభరాశి. ఇప్పుడు ఈ తులారాశి వారికి వృషభ రాశి వారికి యాజ్ it is same అండి. 3 ఒకట్లు 3 మూడులు ఉండకూడదు. వృషభ రాశికి అధిపతి శుక్రుడే, తులారాశికి అధిపతి శుక్రుడే. కాబట్టి ఈ రెండు ఒకటే వర్గానికి సంబంధించింది. కాబట్టి ఈ రెండు కూడా మీ డేటా బర్త్లలో ఇవి ఉండకూడదండి. ఈ ఒకట్లు కానీ మూడులు కానీ ఉండకూడదు. ఉంటే చాలా వరకు రుణగ్రస్తులు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తర్వాత మకర రాశి అండ్ కుంభరాశి, ఈ రెండు శనికి సంబంధించిన వర్గీయులు. ఈ రెండు రాశులలో పుట్టినటువంటి వారికి ముఖ్యంగా మీ డేట్ ఆఫ్ బర్త్లో 3 ఒకట్లు కానీ 3 తొమ్మిదిలు కానీ ఉండకూడదు. మీరు రాసి పెట్టుకోండి, నేను చెప్పేది అక్షరాల నిజం. ఎవరినైనా ఒక 10 మందిని అడగండి, 10 మందిలో 10 మంది నాకు రుణ బాధలే ఉన్నాయంటారు. అడగండి మీరు ఒక్కసారి మీ బంధువులను, చుట్టాలను ఎవరైనా డేట్ ఆఫ్ బర్త్లు చూడండి, చూసినప్పుడు అడగండి. ఇంకోటి ఏంటంటే చిన్నపిల్లలకు వర్తించదు. చిన్నపిల్లలకి ఏం రుణం ఉంటుందండి? చిన్నపిల్లలకి ఎలా కొన్ని లాజిక్ క్వశ్చన్స్ మమ్మల్ని క్లయింట్సే అడుగుతున్నారు. చిన్నపిల్లలకి ఎట్లా వస్తుందండి, ఇది తప్పు కదా అంటున్నా. ఉదాహరణకి ఇప్పుడు హస్తరేఖలను బట్టి వాళ్ళ జీవన భవిష్యత్తు ఇలా ఉంటుందా అలా ఉంటుందంటే, మరి రెండు చేతులు పోగొట్టుకున్న వారి భవిష్యత్తు ఎట్లా ఉంటుంది అంటారు. అంటే అందరూ ఉంటారా ప్రపంచంలో? అందరూ రెండు చేతులు రెండు కాళ్ళు పోయిన వాళ్ళు అందరూ ఉంటారా? 0.111% కూడా ఉండకపోవచ్చు, అంతే కదా. అంత 0.11% కూడా ఉండకపోవచ్చు, కానీ అందరికీ ఉంటాయి, తప్పకుండా ఉంటాయి. మరి ఒక ప్రభావం ఉంటుంది కంపల్సరీ. కాబట్టి నేను ఏంటంటే ఎవరి డేట్ ఆఫ్ బర్త్లోనైనా నేను చెప్పినటువంటి విషయాలు కనుక చూస్తే క్లారిటీగా వచ్చేస్తుందండి. మీరు ఎంత కష్టపడి పనిచేసినా కూడా ఏం ఉపయోగం ఉండదు. వ్యాపారంలో నష్టాలు, ఉద్యోగంలో ప్రమోషన్స్ రాక ఇబ్బంది పడిపోవడం, కొందరు సస్పెండ్ అయిపోవడం, రుణబాధలు కలిగి ఉండడం, పిల్లలకు పెళ్లిళ్ళు కాక ఇబ్బందులు పడడం, ఆర్థికంగా నిలదొక్కుకోకపోవడం, మానసిక ఒత్తిడి పెరిగిపోవడం, అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడడం, ఒకటి కాదు రెండు కాదు ఎన్నో రకరకాల సమస్యలు ఉంటుంటాయి.
అంటే ఒకసారి ట్రై చేయండి. ఎందుకంటే నేను చెప్పినటువంటి ఆ డిగ్రీస్లో పేరును సరి చేస్తే, ఒకవిడ నేను చెప్పాను, అమ్మ నీ పేరు 80 డిగ్రీస్లోనే ఉందమ్మా పేరు, నీకు బాగాలేదు, ఇబ్బంది పడతారంటే, సార్ నేను న్యూమరాలజీ తెలుసు సార్ నేను అని చెప్పేసి ఆమె డిగ్రీస్లో చేంజ్ చేసుకొని పెట్టుకుందాం అని పెట్టుకుంది. అంటే ఏంటంటే ఇప్పుడు ఈ మధ్యకాలం సోషల్ మీడియాలో 600 రూపాయలు పెడితే మీకు క్లాస్ నేర్పుతాం, న్యూమరాలజీ క్లాస్ అట్లా ఇట్లా అంటున్నారు. అంటే నేను అనేది ఒకటేనండి, మనం ఎవరికి తెలియకుండా ఆ విషయం నాకే తెలియాలి, నేనే సిద్ధహస్తుని కావాలి, నా దగ్గరికే రావాలనేది పెద్ద మూర్ఖత్వం అండి. అది చాలా పెద్ద మూర్ఖత్వం. అది ఎప్పుడైనా కూడా గుర్తుపెట్టుకోండి, గురువుకు స్వార్థం ఉండకూడదు, గురువుకు ఆశ ఉండకూడదు, దేనిపై ఆశ ఉండకూడదు. నా దగ్గరికి కోటీశ్వరులు వస్తారు, కోట్ల కోట్లు సంపాదించే లక్షల కోట్లు ఉన్న వాళ్ళు కూడా చాలా, అంటే చెప్తున్నాను మీకు, ఉన్నతమైనటువంటి కుటుంబంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. ఆ సమస్య తీర్చడానికి వస్తుంటారు నా దగ్గరికి, తీర్చుకోవడానికి నా దగ్గరకు వస్తుంటారు, ఫోన్ లైన్లో మాట్లాడుతూ ఉంటారు. వీళ్ళకి ఇంతున్నది, వాళ్ళకి ఇంతున్నది, వీళ్ళ దగ్గర అబ్బా ఇంత డబ్బు ఉన్నది, లాగాలి, డబ్బు లాగాలి, లాగేస్తూనే ఉండాలి, వాళ్ళ దగ్గర ఎంతో కొంత బాగా లాభం చేసుకోవాలని గుంజాలని ట్రై చేస్తాం. అలాంటి వాడు గురువే కాడు, ఎట్టి పరిస్థితులలో కాడండి. దేని మీద ఆశ అనేది ఉంటుంది. ఇప్పటిదిప్పుడు ఏదైనా అంటే చెప్తున్నాను, వీటి మీద ఈ బంగ్లాలు, భవంతులు, కార్లు, బంగ్లాలు, ఈ ఫ్లైట్లో తిరగ, ఇవన్నీ ఆశ, ఇదంతా ఒక ఆశ. ఇప్పుడు మొన్న ఆ మధ్యకాలంలో నేను తిరుపతిలో క్లయింట్లను చూస్తున్నాను. రేపు ఉదయమే నేను హైదరాబాద్కు వచ్చేసి నేను క్లయింట్లను చూడాలి. నాకు అక్కడ నుండి ఇక్కడికి రావడానికి సుమారుగా మార్నింగ్ 9-10 అయితే అక్కడ నుండి 10 నుండి మళ్ళీ ఇంటికి వచ్చి అంటే ఆఫీస్కి వచ్చి ఫ్రెష్ అప్ అయి కూర్చే వరకు 1 గంట 2 గంటలు అవుతాయి. మార్నింగ్ 6 నుండి అపాయింట్మెంట్లు బుక్ చేశాను. అంటే ఇప్పుడు కాదనుకోండి, ఇప్పుడు ఈ కరోనా నుంచి మొత్తానికి స్లాట్లన్నీ అంటే మొత్తం ఆన్లైన్లోనే చూస్తున్నాను. కానీ ఆఫ్లైన్లో చూసినప్పుడు అప్పుడు తిరుపతిలో ఉన్నాను. ఇమీడియట్గా ఏం చేశానంటే ఫ్లైట్ బుక్ చేసుకున్నాను. అప్పుడు 12,000 ఉందండి ఒక టికెట్, 12,000 ఉంది. ఏది తిరుపతి నుండి హైదరాబాద్. అర్జెంట్ అనుకుంటే 12,000, మామైతే తక్కువ పడుతుంది. ఇమీడియట్గా బుక్ చేసుకుని ఒక జస్ట్ ఒక 1.5 అవర్లో నేను హైదరాబాద్కి వచ్చేసాను. ఇది నైట్ బుక్ చేసుకుంటే 9 గంటలకు బుక్ చేసుకుంటే 10 గంటల వరకు వచ్చేసాను. 10-11 గంటల వరకు ఇంట్లో ఉన్నాను, అయిపోయింది, అంతా కంప్లీట్ అయిపోయిందండి. రేపు మార్నింగ్ అంటే అవకాశం ఏంటంటే మనం ఇది దీని మీద నాకు విమానం ఫ్లైట్లో జర్నీ చేయాలని ఆశ లేదండి. అవసరం కొద్దీ నాకు అది యూజ్ చేసుకున్నాను, లేదంటే నేను చేయనండి అసలే. నేను చాలా సింపుల్గానే ఉంటాను, సింపుల్ అంటే సింపుల్గానే ఉంటాను. అవసరానికి యూజ్ చేసుకోవాలి, వదిలిపెట్టాలి, అంతేగాని అదే మనకు జీవితం. నేను కార్లలో తిరుగుతాను, నేను పెద్ద పెద్ద బండ్లు, పెద్ద పెద్ద బెంజ్ కార్లు, పెద్ద పెద్ద ఫార్చునర్, పెద్ద పెద్ద కార్లలో తిరగాలి, లక్షల లక్షల కోట్ల విలువ చేసే కార్లో తిరగాలని అవసరం లేదండి. మానవ జీవితానికి ఇది ఏంది, మనకు అవసరం తీరితే సరిపోయి. ఒకటేనండి, మనం తినడం అంటే తినడం కోసం మనం బ్రతకొద్దండి. తినడం కోసమే బ్రతకాలని ఉండదు, బ్రతకడానికి ఇంత తింటే సరిపోతుంది అది. ఎందుకంటే మనం బ్రతకడానికి మనకు దాని మీద ఇంట్రెస్ట్ పెట్టి ఇవి తినాలి అవి తినాలి అవసరం లేదండి. మనం బ్రతకడానికి మనకు శక్తి ఎంత వస్తుంది అంత కావాలి, అది క్లోజ్. మనిషి కూడా ఆశాజీవి, ఎంత సంపాదించినా కూడా ఇంకా సంపాదించాలి సంపాదించాలి సంపాదించాలి. ఇప్పుడు ముఖేష్ అంబానీ ఉన్నాడు, కోట్లు సంపాదించాడు, ప్రపంచ కోటీశ్వరులలో అతను ఒకడు. అయ్యా ఆపరాదా, ఇంకా 10 సంవత్సరాలు 10 తరాలు కూర్చొని తిని అంత నీకు ఆస్తి కూడా పెట్టావు, ఖాళీగా కూర్చో, హ్యాపీగా ఎంజాయ్, పుణ్యక్షేత్రాలకు వెళ్ళు, సినిమాలు చూడు, హ్యాపీగా ఉండు, లగ్జరీ లైఫ్ తీసుకో అంటే ఊరుకుంటాడు అతను? ఊరుకోడు. లేదు, నేను చనిపోయే వరకు సంపాదిస్తూనే ఉంటా అంటాడు. మనిషి ఆశా జీవితం, దాన్ని ఆపలేడు, దాని అంతం లేదు అసలే. ఎప్పుడైతే మనిషి ఆశను వదులుకుంటాడో అప్పుడు పైకి వస్తాడు ఖచ్చితంగా. ఒక సినిమాలో మహేష్ బాబు గారు అన్నాడు, డబ్బు కోసం నేను పరిగెత్తినప్పుడు ఆ డబ్బు నన్ను విడిచి పరిగెత్తింది, నాకు అది అందలేదు అసలు. నేను డబ్బు కోసం పరిగెత్తే నాకు అందలేదు. అప్పుడు నేను ఏం చేశానంటే డబ్బును విడిచి నేను పరిగెత్తడం మొదలుపెట్టాను. అప్పుడు ఆ డబ్బు నా వెనక పరిగెత్తడం మొదలుపెట్టింది. ఆ రాసిన డైలాగు రైటర్ ఎవరో కానీ హ్యాట్సప్. ఎప్పుడు డబ్బు సంపాదించాలి సంపాదించాలి సంపాదించాలంటే దాని వెనుక పరిగెత్తడం అవుతుంది. కష్టపడి ఒక మంచి పొజిషన్కి ఒక లక్ష్యాన్ని పెట్టుకుని నువ్వు వెళ్తే ఆ డబ్బు నీ వెనక పరిగెత్తుకుంటూ వస్తుంది. ఎక్సలెంట్ అండి. నేను చెప్పేది వాస్తవానికి దగ్గరగా ఉన్న విషయాలు. మీరు నమ్మితే బాగుపడతారు, నమ్మకపోతే మీ కర్మ అనుకుంటారు. గురువు పాఠాలు చెప్తుంటాడు ఒక క్లాస్ రూమ్లో, విన్నటువంటి పిల్లలు బాగుపడతారు ఫ్యూచర్లో. వాడికి ఏదైనా ఉద్యోగం రావడం, ఏదైనా మంచి వ్యాపారం పెట్టుకుని ఉన్నతంగా జీవించడము, ఏదో ఒకటి జరుగుతుంది. గురువు పాఠాలు చెప్తే శ్రద్ధగా విన్నటువంటి వాడు. గురువును అవహేళన చేసి వెక్కిరించి అన్ని మాటలంటే లాస్ట్కు చివరికి ఏమవుతుందంటే ఏదో ఒక విధంగా తినడానికి భోజనం లేని పరిస్థితులు కూడా ఏర్పడుతుంది వాళ్ళ ఇంట్లో. కాబట్టి మనం ఒక మార్గాన్ని అన్వేషించుకొని ఆ మార్గాన్ని వదిలిపెట్టకుండా మనం శక్తియుక్తులతో ధర్మమైనటువంటి మార్గంలో నడుచుకుంటూ ముందుకు వెళ్తే బాగుంటుంది. అందుకే నేను చెప్తున్నాను, ఒక్కసారి మీ పేరుని 270 డిగ్రీల నుండి 360 డిగ్రీల లోపు గల పేరును సరి చేసుకోగలిగితే అసలు బాగుంటుందండి. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు.